పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు నూట ముప్పై మూడో అధ్యాయం చదువుకుందాం ఇప్పుడు. దయామయుడా, దయగల రాజా, కరుణా సంపన్నుడా, నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో తండ్రి, నీ వాక్యము ధ్యానిస్తుండగా మమ్మల్ని తండ్రి నీ వాక్యం వెలుగులో వెలుగులో సరిచేసుకున్నటకు సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు నూట ముప్పై మూడవ అధ్యాయం చదువుకుందాం ఇప్పుడు. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె నుండును. సీయోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలనని యెహోవా సెలవిచ్చియున్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.